హాయ్, హలో, ఎలా ఉన్నారు బ్యూటిఫుల్ సోల్స్? అవునండి, ఇక్కడ ఇంటి పని అవుతుంది కదా, మీకు కొంచెం డిస్టర్బ్ అవుతుంది. నేను మార్నింగ్ నుంచి కూడా అందుకే మీకు పెట్టలేకపోయాను అనమాట వీడియో, ఓకేనా? ఎందుకంటే ఇంటి పని జాస్తిగా బాగా జరుగుతుంది అందుకని. ఓకే, మీ మనసులో వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి. తన రూపాన్ని, తన అందమైన రూపాన్ని ఒకసారి విజువలైజ్ చేసుకోండి. చాలామంది రీడింగ్ చేసుకు చేయించుకుంటున్నారు, హీలింగ్ చేయించుకుంటున్నారు. మీరు హీలింగ్ కూడా అండ్ రీడింగ్ కూడా చేయించుకోగలరు. మన కోసము యూనివర్స్ ఇస్తుంటేనే మనకి ఆశీర్వాదంగా ఇచ్చేస్తుంది, ఓకేనా? ఓకే, మీకు కనబడుతున్నాయా? రైట్, I hope చాలా చాలా బాగా కనబడుతున్నాయి ఇవాళ. Okay, D M D F D M D F D F ఆహా డిఎం డిఎఫ్ డిఎం ఏం చేస్తున్నాడు? డిఎఫ్ గురించి తపస్సు చేసి ఏడ్చేస్తున్నాడు. మధ్యలో ఎవరు వచ్చారు? The emperor వచ్చారు. ఎంపరర్ ఏమంటున్నారో చూద్దాం, ఈజీ మెథడ్గా చూద్దాం. చూడండి, మళ్ళీ డిఎం ఏమంటున్నాడు? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నిసార్లు వదిలించుకున్నా వదలవు నువ్వు నన్ను అని మిమ్మల్ని వదిలించుకోవాలని బుర్ర ఉల్టా చేసేసుకొని ఊగిసలాడినా కానీ ఏమాత్రం మీరు వదులుతలేరు. ఎందుకంటే సబ్కాన్షియస్ మైండ్లో భగవంతుడు ఇక్కడికి వచ్చే ముందే కళ్యాణం చేసి పంపించేస్తాడు. మీకు అనేది రీయూనియన్ అనేది ఉందండి. ఎవరికైతే ఉందో ట్వంటీ అనేది ఉంటుందో, ట్వంటీ అనేది మీకు వచ్చేసి మనకి ఏరీస్ వాళ్ళకి ట్వంటీ అనే నంబరు లక్కీ నెంబర్గా ఉందండి. టెన్ టెన్ ఎవరికి కనబడుతుందో వాళ్ళకి చాలా మంచి రోజులు ఉన్నాయి, ఓకేనా? ఎస్, మీ మనిషిని విపరీతంగా థర్డ్ పార్టీ, ఆయన భార్య, ఆయన ఇంటి వాళ్ళు, ఆయన వాళ్ళు, ఆయన నా వాళ్ళు అనుకొని మిమ్మల్ని దూరం చేసి మిమ్మల్ని కాళ్ళతో దన్నేసి చూడండి. ఇప్పుడు వాళ్ళందరూ ఆయనని విపరీతంగా కాళ్ళతో దంతున్నాడు. అయినా కానీ బయట కనిపించినప్పుడు ఎప్పుడు ఎంతో హాయిగా అసలు హుషారుగా అబ్బాబాబాబాబాబా అంత బాగుంటారు. కాకపోతే ఎంతో ప్రేమ బంధం అండి. నిజంగా మీరెంత ప్రేమిస్తారో మీ డిఎం కూడా మిమ్మల్ని అంతే అంతే ప్రేమిస్తాడు. దీంట్లో అసలు దాచుకునేదే లేదు. ఎందుకంటే ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే, ఇంట్లో వాళ్ళ పిల్లం తంతున్నా కానీ, వాళ్ళ తల్లిదండ్రులతో మాటలు పడుతున్నా కానీ, మీ దగ్గర రాగానే ఆ ఉంటుంది చూడండి, ఆ టీవీ చూపించడం కానీ, ఆ ఓవర్ యాక్షన్ చేయడం కానీ, ఆ షోకులు చేయడం కానీ, మళ్ళీ మీరు చూస్తలేరు అనుకుంటూనే మీ మీదే ధ్యానం పెడుతూ మీ మీదే ధ్యాస ఉండి అన్నీ చేస్తుంటాడు. అంటే మీరు చూస్తున్నారని తనకు తెలుసు, తను చూస్తున్నారని మీకు తెలుసు. మీరు చూడనప్పుడు తను, తను చూడనప్పుడు మీరు, అలా hide and seek hide and seek hide and seek ఆడింది చాలు ఇంకెంతకాలం అని అనుకుంటున్నప్పుడు డే అండ్ నైట్ మీకోసమే మీరే మహారాణిగా అయ్యి కనబడుతూ ఉంటే ఇలా అవ్వకపోతే ఏమైపోతాడండి చెప్పండి? మీరే మీరే చెప్పండి, మీ మనిషి ఇలా అవ్వకపోతే ఏమైపోతాడు? అవునా? ఇరవై నాలుగు గంటలు మీరే కావాలని భగవంతుడిని ఒక్కటే అడుగుతున్నాడు. అంటే ఎట్లా అంటే మేనిఫెస్టింగ్ చేస్తున్నాడు అనమాట. అన్ని విధాలుగా మేనిఫెస్టింగ్ అవుతున్నాడు, ఒక విధంగా కాదు, అన్ని విధాలుగా మేనిఫెస్టింగ్ అవుతుంది. మీ కార్డ్స్ మంచిగా కనబడుతున్నాయా? కార్డ్స్ మంచిగా కనబడుతున్నాయి కదా, ఓకే. చూడండి, ఈ పూర్వజన్మ బంధము నెక్స్ట్ ఏ లెవెల్కి వెళ్తుందో చూద్దాం, ఓకేనా? ఓకే, వావ్, ఏ చాలా ఏడుస్తున్నాడు. I'm very very happy. ఎప్పుడైతే డిఎం అయితే బాగా ఏడుస్తుంటాడో నేను మీకు చెప్పినా కదండి, ప్లీజ్ మీకు చెప్పినా నన్ను దయచేసి తిట్టుకోవద్దు. ఎంత పున్నం రోజుల్లో నాకు గ్లూకోజ్ ఎక్కించుకున్నా నాకు డిఎం కంటే మంచి విలన్ ఇంకొకటి నిజంగా చెప్తున్నా ఎవ్వరు దొరకరు. హిందీ సినిమాలో అమరీష్ పురి, తెలుగు సినిమాలోనేమో ఇంకా కైకరాల సత్యనారాయణ గారు ఉండే కదా, my favourite actor ఆయన. మోహన్ బాబు గారు ఒకప్పుడు నంబర్ వన్ విలన్ క్యారెక్టర్ కదా, అంతకంటే సూపర్ అనమాట మన డిఎం. అసలు ఒక విలన్కి ఒక విలన్ అండ్ కమ్ హీరోగా ఇస్తే అవార్డు అనేది ఆస్కర్ అవార్డు మన డిఎంకే ఇచ్చేయచ్చు. అవునంటారా కదా? అది లేడీస్లో ఉన్నా జెంట్స్లో ఉన్నా. అతి త్వరలో మీ పార్ట్నర్తోని మీరు రీయూనియన్ అవుతారు. మీకు మంచి పార్టీ అనేది ఇస్తాడు. కంజూస్ మక్కి చూస్ ఏదైతే ఉన్నాడో మీకు ఈ ఇప్పటి వరకు ఒక ఛాయ్ తాగిపించినోడు ఇప్పుడు మీకోసము కనీసం ఒక పది రూపాయల పూలన్నా తీసుకొచ్చిస్తాడు. మీరు ఏమాత్రం బాధపడకండి, ప్రశాంతంగా నిద్రపోండి. ఎందుకంటే ఈ మధ్య డిఎఫ్ ఎవరైతే ఉన్నారో చక్కగా అందంగా ఆమెను ఆమెనే సవరించుకొని ఒక అందాల రాశిగా మంచి అన్ అప్సరసలాగా తయారైనందుకు ఎట్లయినా సరే ఇంకా ఆమెనే ఎక్కడ చూసినా ఆమెనే మీరే కనబడుతారు. డిఎఫ్ ఎక్కడ చూసినా మీరే కనబడుతుర్రు. ఆయనకి ఊపిరి ఆగుతలేదు. నిజంగా చెప్తున్నా నేను, డిఎంకి ఎట్లా ఉంటుందంటే డిఎఫ్ గుర్తొచ్చినప్పుడు మీరు ఇన్నర్ వర్క్ చేస్తారు కదా, మీరు ఇన్నర్ వర్క్ చేసి మీ మీద మీరు కాన్సన్ట్రేట్ పెట్టుకుంటారు. మీ వర్క్ చేయడం కానివ్వండి, మీ పిల్లలు కానివ్వండి, మీ భర్త ఉంటే భర్త కానివ్వండి, ఇంటి మీద కానివ్వండి, మీరు ఈ మధ్య మంచి కొత్త నెయిల్ పాలిష్లు పెట్టుకోవడము, చక్కగా అందంగా తయారైపోయి మంచిగా కనబడితే ఎట్లా ఉంటుందంటే డిఎంకి నిజంగా చెప్తున్నా అక్క నువ్వు కథలు చెప్తావా, నిజంగా అట్లనే ఉంటుంది. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఒక ఇంత మంచిగా అంటే డబ్బాలో వేసేసి మూత పెట్టేస్తాం కదా, డబ్బాలో వేసేసి మూత పెడితే ఊపిరి ఆడకుండా ఉంటుంది చూడు. ఇంకా కొంచెం చిన్న సందు కూడా వేసి పెట్టాలి దానికి. నిజంగా చెప్తున్నా, చిన్న సందు కూడా వేసి పెడితే ఎట్లా ఉంటుందంటే ఊపిరి ఆడి ఆడక ఆడి ఆడక మళ్ళీ ఎక్కడ చూసినా అని చీకట్లో చూసినా ఆమెనే గుర్తొచ్చి ఏడుస్తూ ఉంటాడు. పొద్దున చూసినా అని మళ్ళీ ఎక్కడ చూసినా అని ఆమె ఆమె ఆలోచనలే ఉంటాయి. అయినా కానీ మళ్ళీ డిఎఫ్ ఎదురుగా రాగానే చలో నువ్వెవరో నాకు తెలియదు, నేనెవరో నాకు తెలియదు, మొత్తం అంతా నన్నే చూడాలి, అందరు ప్రపంచమంతా ఆయననే చూస్తున్నట్టుగా ఆ ఒక ఓవర్ యాక్షన్ ఒకటి ఉంటుంది. నేను ఏమంటున్నానంటే సెవెన్ చక్ర యాక్టివేట్ చేసుకోండి, మీ మీద మీరు ఫోకస్ పెట్టేసేయండి, పైసలు బాగా సంపాదించండి. దీంట్లో మీ మీద మీరు ఫోకస్ చేస్తేనే ఇగో అదే కార్డు వచ్చింది.
ఎవరైతే చేస్తున్నారో సిస్టర్స్, మీకు చాలా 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 హార్ట్లీ కంగ్రాచులేషన్స్. మీ మీద మీరు ఫోకస్ చేయండి. డిఎం వచ్చి మీ కాళ్ళ దగ్గర పడకపోతే చూడండి. అక్క నేను ఒక రెండు మూడు ఏళ్ళ నుంచి చేస్తున్నా, మెడిటేషన్ చేస్తున్నా, పూజలు చేస్తున్నా, కానీ ఇప్పటివరకు ఎక్కడి నుంచి దారి దొరుకుతలేదు, దారి వస్తలేదు. వస్తుంది. మీరు ఒకటే, ఇప్పుడు నేను మీకు ఈజీగా చెప్తాను, లేడీస్కి లేడీస్కి అయితే ఈజీగా అర్థమవుతుంది. అయినా జెంట్స్ కూడా మనం అందరం అమ్మ కడుపుల నుంచి పుట్టిన వాళ్ళం కాబట్టి మనకు తెలుసు. తొమ్మిది నెలలు పాప కడుపులో నుంచి బయటికి కరెక్ట్గా పర్ఫెక్ట్గా రావడానికి తొమ్మిది నెలలు పడుతుంది. మరి ఈ మనిషి ఏడు జన్మల నుంచి మన బంధం ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు కూడా పట్టకపోతే అది ఒక జర్నీయేనా? ఒక అన్న ఉన్నాడు దీంట్లో, నలభై ఇరవై ఐదేళ్ళు ఇరవై ఆరేళ్ళ నుంచి ఉన్నాడు. ఎట్లా చెప్పాలి? ఆయన ఓపికనా, లేకపోతే ధైర్యమా, లేకపోతే ఆయన మనిషా దేవుడా? నాకైతే దేవుడే అనిపిస్తుంది, ఏమన్నా అనుకోండి. అవునా కదా? ఇక పూర్వజన్మ, అబ్బా అబ్బా, ఇది నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. ఇది చెప్పాలంటే నాకు కూడా రిజిగ్నేట్ అవుతుంది. దీనికి అవును పూర్వజన్మ భార్యాభర్తలనే వచ్చింది ఫస్ట్ కార్డు. మీకోసం ఇరవై నాలుగు గంటలు ఏడుస్తున్నాడు, మీరు కలిసి ఎట్లయినా పార్టీ చేసుకుంటారని కార్డు వచ్చింది. ఓకేనా? రాశులు కాదు, అన్ని రాశుల వాళ్ళకి twenty thirty forty fifty sixty అంతే అంతే రిజిగ్నేట్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజిగ్నేట్ అవ్వదు. ఎందుకంటే పర్సనల్ రీడింగ్లో ఇది ఇంత అవుతుంది, అది అంత అవుతుంది, ఈ పేరుకి ఆ పేరుకి మళ్ళీ మంత్స్ తీసుకొని మనం ట్యాగ్ చేసి చేస్తాం కాబట్టి అది హండ్రెడ్ పర్సెంట్ రిజిగ్నేట్ అవుతుంది. ఇది ఎట్లా హండ్రెడ్ పర్సెంట్ రిజిగ్నేట్ అవుతుంది? అక్కన అది ఇది రాశితో తీసేయని అంటే అయిపోతుందా? దానికి పర్సనల్ రీడింగ్ అని ఉంటుంది. పర్సనల్ రీడింగ్కి పేమెంట్ ఉంటుంది. ఎంత కావాలో మీకు రీడింగ్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టిన, దీనిలో కూడా నంబర్ వస్తుండే. ఫస్ట్ నా నంబర్ ఉంటుంది, స్టాప్ చేయండి. స్టాప్ చేయగానే నా నంబర్ వస్తుంది కదా, ఆ నంబర్కి సేవ్ చేసుకొని ప్లే నాకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతాను. నేను నేను పైనుంచి దిగిరాలేదు, మీ అక్కనే నేను ఎన్నిసార్లు చెప్తాను నేను. ఓకే, మనం చెప్పేద్దాం. మన ఇవాళ డిఎంఓ చాలా చాలా ఏడుస్తుండు, పున్నం రోజులలో చాలా ఏడుస్తాడు. ఇంకా ఇంకా ఉంది ముందుంది ముసళ్ళ పండుగ. ఎవరైతే డిఎఫ్ తనపైన తను ఫోకస్ చేసుకుని తనని పట్టించుకోకుండా ఉంటుందో అప్పుడు మేనిఫెస్టింగ్ కూడా చేస్తుండు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనను వదిలేసి వద్దు మనకు పనికిరాదు అన్నప్పుడు వదిలించుకోవాలని ట్రై చేస్తాడు. తను కాదు, దేవుడు మిమ్మల్ని వదలనియాడు. ఎందుకు? ఆ ఇంటి వాళ్ళు, పైన వాళ్ళు, మొత్తము భార్య పిల్లలు అందరూ ఏదో రకంగా బాధ పెడుతూనే ఉంటారు. ఎందుకంటే పూర్వజన్మ భార్య భర్తలు మీరు మిమ్మల్ని మర్చిపోనియాడు దేవుడు. అందుకని మళ్ళీ స్టార్టింగ్కి వస్తుంది, మళ్ళీ ఏడుస్తూనే ఉంటాడు. నైట్ మొత్తం ఏడుస్తూనే ఉంటాడు, నైట్ అంతా ఏడుస్తూనే ఉంటాడు. ఎట్లయినా సరే పొద్దున్న లేవగానే ఆమెతో కలిసి పార్టీ చేసుకోవాలి, నాకు ఆమె తప్ప ప్రపంచంలో ఎవరు నా మనిషి కాదు అని ఆయన మనసు, ఆయన కాన్షియస్ చెప్తుంది, ఆయన మైండ్ చెప్తుంది. గాడ్ కూడా అదే పరిస్థితికి తీసుకొని వస్తాడు. ఇది మొత్తం అంతా మీ ఇన్నర్ వర్క్ మీద ఆధారపడి ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది మళ్ళీ ప్రపంచమంతా మీరే అయిపోయి ఉంటారు. మీరేంది, మీ మీద మీరు ఫోకస్ చేసిర్రు, ఆయనను పట్టించుకుంటలేరు. ఆయన పట్టించుకున్నప్పుడు ఏమని భగవంతుడు మనతో ఏం మాట్లాడుతుండు, మన స్థితిగతులు ఏం మాట్లాడుతున్నారు? ఆయన పూర్వజన్మ భార్య భర్తనే కాదు, బా బా ఏంది లవర్స్ కూడా. ఇక్కడ నేను ఇది రెండు ఒక దగ్గర పెడతా.
ఇదిగోండి, ఇంత మంచి reading. I love this reading. Claim చేసుకోండి, మీకు యూనియన్ ఉంది, యూనియన్ ఉంది, మంచి రోజులు ఉంది. ద హీరోపెంట్ ఏమొస్తుంది, ఏం చెప్తుందో చూద్దాము, ఓకేనా? చూడండి ఎన్నిసార్లు ఏడుస్తుండ. అబ్బా నేనైతే నిజంగా పండగ చేసుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి ఏడుపు ఏడుపు కొట్టు ముఖాన్ని ఇక్కడ పెట్టేద్దాము. నిజంగా డిఎం ఏడుస్తుంటే నాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే పున్నం అమాసకి మన రక్తం పీల్చి తినే అది రాక్షసుడు అనమాట. నిజంగా చెప్తున్నా, మీరు ఏమన్నానండి తిట్టండి నన్ను, నాకు కామెంట్స్లో తిట్టినా నేను పడతా. ఎందుకంటే ఎవరైనా ప్రేమించు అంటే ఎదురు ప్రేమనే ఇస్తారు. కానీ దుర్మార్గుడు ఎవరు లేనప్పుడు ప్రేమించి నువ్వు అందరూ ఉన్నప్పుడు నువ్వెవరో నాకు తెలియదు అనే మాటలు ఈ ఒక్క మనిషికి వస్తుంది. మనకు మాత్రమే తెలుస్తుంది తన మనసులో ఉన్నది ఎంత ప్రేమనో. ఆ నోట్లకెళ్ళి ఒక మాట ఇప్పుమని చెప్తే, మన మీద ఉన్న ప్రేమ చెప్పుమని చెప్తే అది నోటికి తాళం వేసేసి సముద్రం లోపల పడేస్తాడు. సముద్రం లోపల అంటే తాళం చేసి జన్మలో తీసుకురాలేము. మీకు కోపం రాదా? నా డిఎం అట్లనే చేస్తాడు కాబట్టి నాకు కోపం వస్తుంది. నేను కూడా మనిషినే కదా మీలాగా, నేను అందుకే నాకు కోపం వస్తుంది. ఎందుకంటే నేను ఎప్పుడు ఆల్వేస్ ఇట్లనే ఉంటా, హైఫైలో ఉంటా నేను. హై హైలా హై వోల్టేజ్లో ఉండాలి ఎప్పుడైనా సరే. డిఎఫ్ జెంట్స్లో ఉన్న హై వోల్టేజ్లో ఉంటేనే ఆ కాకి రాదనమాట. డిఎం అనే కాకి ఎట్లా ఎట్లా రావాలంటే చిన్న పిట్టలాగా రావాలి మన దగ్గరికి. మనం అట్లా ఉండాల, మన మీద మనం కాన్సన్ట్రేట్ పెట్టాలి, మన మీద మన లైఫ్ మీద మనము కాన్సన్ట్రేట్ పెట్టినప్పుడు అప్పుడు అనేది తనని దేవుడు ఆ లోపల డక్కను వేసేస్తాడు. లోపల వేసే డబ్బాలు వేసేసి డక్కను పెట్టేస్తే ఎట్లా ఉంటుంది, ఊపిరి ఆడకుండా అట్లా అయిపోయి వచ్చేస్తాడు అనమాట మన దగ్గరికి. ద హీరోపెంట్ ఏమొస్తుందో చూద్దాం. ఏవో తీసుకొస్తామని చెప్తున్నాడు కదా, వస్తాడు కంపల్సరీ. మీ దగ్గర మీతో చేసిన అబద్ధాలు, మీకు చేసిన మోసము, అందరూ ఉన్నప్పుడేమో ఏమో నువ్వంటే నాకు తెలియనే తెలియదు, మరి ఎవరు లేనప్పుడేమో నువ్వే నా భార్యవి, నువ్వే నా భర్తవి అని చెప్పిండ్రు కదా. డిఎం అంటే ఇక్కడ ఆడవాళ్ళల్లో కూడా ఉంటారు, లేడీస్లలో కూడా ఉంటారు. కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు పాత వాళ్ళు అయితే మీకు తెలుస్తుంది, కొత్త వాళ్ళు అయితే ఏం అరే ఏం చెప్తుంది ఈమె, ఈమె అంటుంది, ఆమె ఆయన అంటుంది అని. డిఎం అనేది శివుడి తత్వము, ఆడవాళ్ళల్లో కూడా ఉంటుంది అనమాట. అట్లా కంపల్సరీ ముక్కు పెట్టి తీసుకొచ్చే సత్తా మీ లోపలనే ఉంది. అది ఎట్లా అంటే, అక్క ఎట్లా అంటావు అంట, ఎందుకు అంటే మీరు ఇన్నర్ వర్క్ చేస్తున్నారు కాబట్టి. మీరు ఇన్నర్ వర్క్ చేసి ఆయన అస్సలు పట్టించుకుంటలేరు. ఇరవై నాలుగు గంటలు మీ మీదనే మీరు ధ్యాస పెట్టుకుంటారు కాబట్టి రాత్రులు రాత్రులు మీ దారి ఎత్తుక్కుంటూ అప్పుడు వచ్చినవి అన్నీ గుర్తు చేసుకుంటుండు, ఆయన స్ట్రెంత్ తెచ్చుకుంటుండు. చెప్పండి ఏదైనా లేదక్క ఏం చెప్తావా నువ్వు స్టోరీ చూడు, ఏం చెప్తున్నాను నేను, నేనేమి కథలు చెప్పను ఇక్కడ, స్ట్రెంత్ తీసుకొచ్చుకుంటున్నాడు. మీరు ఎందుకంటే మీరు ఊపిరైపోయారు. ఇదిగో ఇరవై నాలుగు గంటలు మీ గురించి ఆలోచన. ఆ పిచ్చి మనిషికి తెలియదు మీరంటే ఎంత ప్రేమను. చూడండి, మనం అనుకోకుండా పెడుతున్నామా? ఇప్పుడు ఇక్కడ ఏడుస్తున్నాడా, మీ పూర్వజన్మ భర్త అంటే భార్య భర్తలు అని చెప్పిందా కార్డు? ఇక్కడ ఆయన లోపల ఉన్న ప్రేమ అని చెప్పిందా? ఇక్కడ కూడా చూడండి, మళ్ళీ ఇక్కడ ఏడుస్తున్నాడా, మళ్ళీ ఇక్కడ భార్య భర్తలు లవర్స్ అని చెప్పిందా? మళ్ళీ మీ దగ్గర స్ట్రెంత్, ఇవన్నీ తెలిసిపోతున్నాయి అనమాట. తన జర్నీలో డిఎం అవేకిన్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే మీ మీదనే ఆధారపడి ఉంటుంది.
ఎప్పుడైతే మీరు సెవెన్ చక్ర యాక్టివేట్ చేసుకుంటారో అప్పుడే తనకి ఒక్కొక్క చక్రం అనేది ఓపెన్ అవుతుంటుంది. ఉట్టి సింపుల్ థింగ్ చెప్తా. ఇప్పుడు కంఠం ఉంది, కంఠం ఉంది కదా, ఏదైతే కంఠంది చక్రం ఉంటుందో అది మీరు త్రోట్ చక్రం అంటారు. త్రోట్ చక్రం మీరు ఎప్పుడైతే ధ్యానంలో పెట్టుకుంటారో అప్పుడు అనేది ఆయన మాట్లాడడానికి ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇటువంటివన్నీ చెప్తా నేను. ఇది ఒక లెసన్ లాగా ఉంటుంది. ఒక కొత్త రోజు ఉంది, కొత్త రోజు ఉంది. మీకు చేసిన మంచి చెడు అన్నీ ఆలోచించుకుంటా ఉన్నాడు ఆ పిచ్చి మనిషి. రో ఎట్లా ఉన్నాడంటే ఏమి చేయలేని కట్టి పడేసిన స్థితిలో రోజు ఏడుస్తూనే ఉన్నాడు. డే అండ్ నైట్ ఏడుస్తున్నాడు, డే అండ్ నైట్. అయ్యో ఈమె ఎందుకు గలవలేదు ముందు, ఈమె ఎందుకు గలవలేదు, ఏమైంది నాకు, ఎందుకు నేను ఆమెను ఎందుకు తిరస్కరించేసిన, ఆమెను ఎందుకు చీతు పో అని చెప్పేసిన అని అన్నప్పుడు మళ్ళీ ఏమైందంటే మళ్ళీ తన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో పడిపోయాడు. చూడండి ఎంత మంచిగా వస్తుంది చూడండి. హీరో పండే ఏం చెప్పింది ఇంతకుముందు, ఆ తల్లిదండ్రులు అనమాట వాళ్ళు, వద్దు ఆమె వద్దు అని వదిలించుకో అన్నప్పుడు మళ్ళీ జగ్లింగ్లో పడ్డాడు. మళ్ళా సేమ్ ఇక్కడికే వచ్చింది చూడండి, వాళ్ళ తల్లి వచ్చిందా, మళ్ళీ సేమ్ ఇక్కడికి వచ్చింది. ఇక్కడికి వస్తే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లల్లా ఇప్పుడు మొత్తం ఇట్లా ఉన్నాడు అనమాట. మళ్ళీ మీరే ఉంటారు, నిండిపోయి ఉంటారు. జస్టిస్ ఏమొస్తుందో లాస్ట్కి ఒక కార్డు తీసి చూద్దాం, ఓకేనా? యా జస్టిస్. ఇంతకంటే మంచి రీడింగ్ నాకు నిజంగా చెప్తున్నా, నేనైతే ఇప్పటివరకు చేయలేదు. ఇవాళ చాలా మంచి రోజు, ఇప్పుడే గుడికి పోయేసి వచ్చిన, నా ప్రియమైన హనుమంతుడి దగ్గర మొక్కేసి వచ్చిన. నిజంగా నేను నా డిఎంని చూసేసి వచ్చిన. చూసి ఆయన చూసినప్పుడు ఏమనిపిస్తుంది తెలుసా, నేను నా మీద చాలా కాన్సన్ట్రేట్ చేయాలి, ఈ మనిషి కోసం కాదు, నా కోసము నా వాళ్ళ కోసం బ్రతకాలి, ఆ మనిషి నా దగ్గర ఇంత చీమలాగా అయ్యి రావాలని ఉంటుంది. దేవుడు కళ్యాణమే చేస్తున్నాడు. ఎప్పుడు జస్టిస్ అదే ఆయననే ఇచ్చిండు, గాడ్ జస్టిస్ ఇచ్చేసిర్రు, పెళ్ళి చేసేస్తాము మీరిద్దరు. ఒక మాట వినండి చెప్తా. ఇంతకంటే మంచి రీడింగ్ ఎవరు చెప్తారు మీకు చెప్పండి, మీరే చెప్పండి. నేను ఏమి నేను ఇక్కడ ఏమి కథ కాదు కదా. ఫస్ట్ లవర్స్ మీరు, తర్వాత భార్యాభర్తలు. ఇది పూర్వజన్మ అంటే పైన స్వర్గంలో పెళ్లి చేసేసారు మీకు. ఇది ఫస్ట్ మీరు లవర్స్, తర్వాత భార్యాభర్తలు స్వర్గంలో పెళ్లి చేసేసిండ్రు. మీరు ఇప్పుడు చేసే ఇన్నర్ వర్క్కి గాడ్ మీకు ఈ జన్మలో మళ్ళీ ఇప్పుడు అవును అక్క నాకు ఫిఫ్టీ సిక్స్ ఉన్నాయి, సెవెంటీ సిక్స్ ఇయర్స్ అయినా పెళ్ళి అవుతుంది. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోవాలి, భగవంతుడి మీద ధ్యానం పెట్టాలి, మీ మీద మీరు నమ్మకం పెట్టాలి. చాలా కష్టాలు వస్తాయి, ఊపిరి పోయేటట్టు కష్టాలు వస్తాయి. కానీ నిజంగా చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఎవ్వరం సావలేము. నేను కూడా చాలాసార్లు అనుకుంటా చచ్చిపోదామని, నిజంగా సావలేము. ఎందుకంటే ఈ జర్నీ అట్లా ఉంటుంది అనమాట. జర్నీ ఎట్లా ఉంటుంది అంటే ఊపిరి ఆడకుండా ఉంటుంది. ఊపిరి ఒక్క నిమిషం కూడా ఆడదు.
ఏమైనా పని చేద్దాం, మంచి పని చేద్దామన్నా, చెడు పని చేద్దామన్నా, చెడు పని ఎట్లా చేస్తాం కానీ మంచి పని చేద్దామంటే ఆ మనిషి అడ్డం ఇట్లా అడ్డం వస్తుంటాడు అనమాట. మనం ఏం చేయలేం కదా, ఎందుకంటే ఈ బంధం ఉంది. తర్వాత మనం ఇదంతా అవుతుంది. ఆ మనిషి మన కోసం ఆలోచిస్తూనే ఉంటాడు. మనం అనుకుంటామా, మీకు ఈజీగా ఒక ఒక విషయం చెప్తున్నా. మనము ఫస్ట్ ఏమొచ్చింది మన కార్డు? డిఎం, డిఎఫ్, డిఎం, మళ్ళీ డి డిఎం వచ్చింది. డిఎఫ్ది వాళ్ళ నాన్న వచ్చిండు, డిఎం వాళ్ళ నాన్న వచ్చిండు, మళ్ళీ డిఎం. చాలా వరకు డిఎం గురించే ఉంటుంది. డిఎం ఏం చేస్తున్నాడు? ఏడుస్తున్నాడు. ఒకటి ఒకటి రెండు మూడు మూడు అంటే ఇక్కడ <clears throat> soul awakening అవుతుంది, అంటే ఆత్మ మేలుకొల్పుతున్నారు. ఎవరు? మీరే. మేము ఎట్లాక్క? అవును, మీరు ధ్యానం చేస్తున్నారు కదా, దేవుడితోనే ఉంటుర్రు కదా. మీ డిఎం కంటే భగవంతుని భగవంతుడి దీంట్లో ఏం ఛాలెంజ్ ఇస్తాడంటే, మీ నేను ఎక్కువనా మీ డిఎం ఎక్కువనా అని మీకు ఛాలెంజ్ ఇస్తాడనమాట. మీరేం నిరూపించాలి? ఈయన ఇంత, నువ్వు ఎంతో ఎంతో గొప్పవాడి నాయన అని ఆ దేవుడికి. మీరు ఏ దేవుడికైనా మొక్కండి, జీసస్కి అయితే జీసస్ అయితే జీసస్, అల్లా అయితే అల్లా, ఏ దేవుడైతే ఆ దేవుడికి మొక్కండి. మీరు మీరు మీ డిఎం కోసం కాదు, దేవుడితో ఎప్పుడు ఉంటారో డిఎంని తీసుకొచ్చి మీ కాళ్ళ ముందు పడేస్తానని నేను బల్లగుద్ది చెప్తా. హండ్రెడ్ పర్సెంట్. చూడండి కార్డ్స్ ఎట్లా వచ్చినాయి చూడండి. అవునా? మీరు పూర్వజన్మలో భార్యాభర్తలు. ఎట్లా భార్యాభర్తలు మాక? ఇగో లవర్స్ కదా, ప్రేమించుకుర్రు, పెళ్లి చేసుకున్నారు. చచ్చిపోయేటప్పుడు అడిగిర్రు, భగవంతుడా ఈ జన్మలో మేము ఇన్ని జన్మలు పుట్టినాయని, ఇంకో నెక్స్ట్ జన్మల ఎన్ని జన్మలకైనా ఈయనతోనే నాకు మళ్ళీ పెళ్లి చేస్తే నాకు మోక్షం ఇచ్చేయండి అంటే, మీరు చేసిన ఈ తపస్సు ఏదైతే తపస్సు ఉందో, ఎక్కడైతే మీరు మంచిగా తయారవ్వడము, ఎక్కడైతే తనని పట్టించుకోవడము, పట్టించుకోకుండా ఉండడము, మీ మీద మీరు ధ్యాస పెట్టడము, చక్కగా ఉండడము, మీ మీద మీరు ఉండడము, భగవంతుడితో ఐక్యమై ఉండడం ఉన్నప్పుడు దేవుడు తీసుకొచ్చేసి, ఇది ఆల్రెడీ మీ మీరు లవర్స్ ఉన్నప్పుడు పెళ్లి చేసేసిండు ఆరో జన్మల. మీరు ఇన్ని జన్మలు మళ్ళీ కష్టపడుకుని మళ్ళీ ధ్యానం చేసి దేవుళ్ళ ఐక్యమైనప్పుడు ఆ శివపార్వతులను అడిగినప్పుడు మళ్ళీ మీ ఇద్దరు కళ్యాణం చేసి నేను మిమ్మల్ని ఒకటి చేస్తా, ఇంత ప్రేమ ఉంది మీ ఇద్దరు, మీ ప్రేమ అన్నమాట ఇది. ఓకేనా? I hope ఇంతకంటే మంచి రీడింగ్ అయితే నిజంగా చెప్తున్నా ఎవ్వరూ చెప్పలేరేమో. నాకే చాలా గూస్ బంప్స్ వస్తున్నాయి ఈ రీడింగ్ చూస్తుంటే. నేను ఇది మీ రీడింగ్ అయిపోయిన తర్వాత నేను ఫోటో తీసుకుంటా. నేను నాకు చాలా అద్భుతంగా ఉంది, చాలా చాలా అందంగా అనిపిస్తుంది. I hope ఇది ప్రతి ఒక్కరు దీంట్లో ఎవరైతే ట్విన్ ఫ్లేమ్స్ ఉన్నారో, ఎవరైతే ఈ జర్నీలో ఉన్నారో, ఎవరైతే ఈ లూప్లో ఉన్నారో, ఎవరైతే ఈ బాధలో ఉన్నారో, మనోహర్ బ్రదర్ నాకు మీరంటే చాలా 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 ఇష్టం. నాకు మీది ఇట్లా సక్సెస్ అవ్వాలని నాకు చాలా ఆశపడుతున్నాను నేను ఇప్పుడు కూడా. నేను ఇప్పుడు కూడా ఎవరైతే నా క్లయింట్స్ ఉన్నారో వాళ్ళందరూ లోపల లోపల బ్రదర్స్ ఎవరైతే డిఎఫ్ లాగా ఉన్నారో వాళ్ళందరికీ పాదాభివందనం. మీరు అద్భుతంగా మీరు ఇట్లా ఇట్లా యూనియన్లోకి రావాలి. మీ ఆత్మ మీరు నిజంగా ప్రతి ఒక్కటి మనం ఏదో గొప్పగా గెలిచినట్టు అసలు గిన్నీస్ బుక్ కూడా వేస్ట్ అనిపిస్తుందేమో ఆ టైంలో. ఒక్క మనిషిని సాధించినందుకు. ఆయన మనిషి కాదు కదా, మన ఆత్మ. ఎందుకు ఇక్కడ అర్థం చేసుకునేది ఎందుకు మనం ఇంత సంతోషంగా ఉంటాం వీళ్ళతో కలిస్తే అంటే, నేను దీని తర్వాత ఒక వీడియో పెడతా నేను ఒక రెండు గంటల తర్వాత. దయచేసి ఈ పున్నంల వీడియో అనేది లేటుగా పోస్ట్ చేయడం అవుతుంది, మీకు తెలుసు కదా. హెల్త్ అనేది నాది చాలా వరకు పాడైపోయి ఉంటుంది. మీకు సహకరించాలంటే నేను ఏదో ఒకటి చేయాల్సి ఉంటుంది కదా. నేను అందుకే గుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేయించుకొని మీ అందరి కోసం మొక్కి అవన్నీ చేసి వస్తాను అనమాట. నేను ఏమంటున్నానంటే మీరు అద్భుతంగా మీ ఇన్నర్ వర్క్ మీరు చేసినప్పుడు మీ డిఎం మీకోసమే పుట్టిర్రు, మీ డిఎఫ్ మీకోసమే పుట్టిండ్రు. అక్క ఇట్లా అవుతుందా, అక్క అట్లా అవుతుందా, అక్క ఇట్లా అవుతుందా, అక్క అట్లా అవుతుందా కాదు, కంపల్సరీ అవుతుంది, కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఓకేనా? ఓకే, నేను దీని తర్వాత కూడా మీకు ఒక టూ త్రీ అవర్స్లో మంచి వీడియో పెడతాను, అది వినేదనమాట, దయచేసి వినండి. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మీ జ్యోతిక అక్క ఉండాలి. ఓం నమః శివాయ.